90వ దశకంలో అమ్మాయిల హృదయాలను కొల్లగొట్టిన హీరో అబ్బాస్ ప్రేమదేశం సినిమాతో స్టార్డమ్ సంపాదించుకున్నాడు. అప్పట్లోనే సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలలో ఒకరిగా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. మొదట్లో ఇంజనీరింగ్ కెరీర్ను ఎంచుకోవాలని ప్లాన్ చేసుకున్న అబ్బాస్ గ్లామర్ ప్రపంచం పట్ల ఆకర్షితుడయ్యాడు. మోడలింగ్ పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచాడు. ఆ తర్వాత సినీ ప్రయాణం స్టార్ట్ చేశాడు. 90s 2000లో తమిళ చిత్రసీమలో ఒక సంచలనం. స్టార్డమ్ సంపాదించినప్పటికీ అబ్బాస్ జీవితం ఊహించని మలుపులు తిరిగింది. వరుసగా హిట్స్ అందుకున్న ఈ హీరో ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్లను ఖాతాలో వేసుకున్నాడు. దీంతో అతడి క్రేజ్ క్రమంగా తగ్గిపోయింది. అలాగే అంతగా అవకాశాలు కూడా రాలేదు. సినిమాలు తగ్గిపోవటంతో టాయిలెట్ యాడ్ చేశాడు. విదేశాలకు వెళ్లి ట్యాక్సీ డ్రైవర్ ఉద్యోగం చేశాడు. 2015లో న్యూయార్క్ వెళ్లిన అబ్బాస్ బైక్ మెకానిక్గా వర్క్ చేశాడు. ట్యాక్సీ డ్రైవర్గా ఉద్యోగం చేశాడు. సినీ పరిశ్రమకు పూర్తిగా దూరమైన అబ్బాస్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. 1996లో ఖదీర్ దర్శకత్వం వహించిన ప్రేమదేశం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశాడు. ఈ చిత్రం కమర్షియల్గా విజయం సాధించి రాత్రికి రాత్రే స్టార్ని చేసింది. చాలా కాలం తర్వాత ఇటీవలే మీడియా ముందుకు వచ్చాడు అబ్బాస్. ఓ ఇంగ్లీష్ పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అబ్బాస్ అప్పటి విషయాలు మాట్లాడాడు. మొదట్లో ప్రేక్షకుల నుండి గొప్ప స్పందన వచ్చినప్పటికీ కొన్ని సినిమాలు box office వద్ద డిజాస్టర్ అయ్యాయి. దీంతో మానసిక ఒత్తిడికి గురయ్యాను. అలాగే ఆర్థిక సమస్యలు వచ్చాయి. కొన్ని వ్యసనాలు వేటాడాయి. కొన్ని రోజులకు ఇండస్ట్రీలో పరిస్థితులు చూసి విసుగు వచ్చి పూర్తిగా తప్పుకున్నానని, ఇక్కడ తన పనిని ఆస్వాదించలేకపోయానని అన్నాడు. అబ్బాస్ ప్రస్తుతం మోటివేషనల్ స్పీకర్గా పనిచేస్తున్నారు.